పెళ్లి చేసుకోవడం అంత బుద్ధి తక్కువ ఇంకోటి అయితే లేదండి. ఎందుకంటే అలా దున్నపోతుల్లా మేపాలి తప్ప ఇంకా వేరే దేని గురించి కూడా పెళ్ళి అనేది అంత దరిద్రం ఇంకోటి అయితే లేదండి. నువ్వు నాశనం అయిపోవాలంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకో. నువ్వు నాశనం అవ్వకూడదు, నీ బిజినెస్ బాగుండాలి, నీ ఉద్యోగం బాగుండాలి, పైకి ఎదగాలంటే కంపల్సరీ పెళ్లి చేసుకో.
తమరికి కాల్ చేయడానికి అంశం ఏంటంటే, ఒకటేమో వీడియో చూశాను తమరిది.
Okay sir.
రెండవది ఏంటంటే ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. నేను మన ప్రజా జీవితంలో ఒక 20 సంవత్సరాలు బట్టి ఉన్నాను, నాకు పెళ్ళయింది, పిల్లలు సంతోషంగానే ఉన్నాను.
Okay okay sir.
మీ కేసుల్లో జరిగినట్టుగా నా కేసులో అయితే జరగలేదనుకోండి. ఎందుకంటే అందరికి ఒకేలా అనేది దేవుడు రాయడు కదా తలరాత.
అవునవునండి, అవునండి.
కొందరికి సంతోషంగా ఉంటుంది, కొందరికి అలా ఉంటుంది. కాకపోతే మీరు చెప్పిన వీడియోలో నేను పరిశీలించింది ఏమిటంటే, అసలు పెళ్ళే వద్దు అనే దానికైతే పెళ్లి వద్దు అనే సంఘం పెట్టాలి. భార్య బాధితుల సంఘం అన్నప్పుడు మనం భార్య బాధితుల అంశాన్నే చూసుకోవాలి.
ఉమ్,
ఎందుకంటే పెళ్లి అనేది మనం ఇక అది ఏ మత పరంగా తీసుకున్నా, ఏ భారతదేశ వ్యవస్థ పరంగా తీసుకున్నా పెళ్ళి అనేది అది జరిగిపోతుంది,
ఉమ్. మేము చేసుకోవద్దు, ఒకటి సార్, మేము చేసుకోవద్దు అన్నంత మాత్రం జనాలు మానేరు కదా సార్.
మానేరు. కానీ మీ పోరాటం సన్నగిల్లిద్ది.
జాగ్రత్త పడమని చెప్తున్నాం సార్.
మీ పోరాటం ఏంటి?
ఉమ్.
పెళ్లి చేసుకున్న తర్వాత ఎవడైనా బాధితుడు ఉంటే వాడి పక్షాన నిల్చొని వాడికి న్యాయం ఇప్పించే సంస్థ భార్య బాధితుడు సంఘం. మనం అందులోనే ఉండాలి.
Okay okay sir.
ఒకవేళ మీరు పెళ్ళే వద్దన్నారనుకోండి, అది ఏమైపోద్ది అంటే ఒక రకమైన అంశంలోకి వస్తుంది.
Okay. Um,
అంటే మీరు ఏదైతే సంస్థను స్థాపించి ఒక ధర్మయుద్ధం లాంటిది చేస్తున్నారో అందులో మనం మళ్ళీ మలినం అయిపోయినట్టు ఉంటుంది.
um. Okay sir.
అది అవ్వకూడదంటే మీరేం చేయాలి?
Okay okay మళ్ళీ
కేవలం భార్య బాధితుల సంఘానికి సంబంధించి కేసులు, భార్య బాధితుల సంఘానికి సంబంధించిన చట్టపరమైన చట్ట అవగాహనలు, లేదా కొత్త చట్టాలు ఏమైనా పురుషులకు కూడా తేవాలంటే దాని మీద పోరాటం చేయాలి.
okay okay okay, thank you sir.
అంతే తప్ప తమరు అదొక్కటి లాజిక్ గుర్తుపెట్టుకోండి.
Okay sir.